Hi hello welcome to my YouTube channel friends. మీకు తెలుసా, ఇది మనం మార్చి ఐదో తారీఖు నుండి జరగబోయేటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కు mulugu జిల్లాలో ఎంతమంది విద్యార్థులు మరి రాయబోతున్నారు అనేది, మరి దాదాపుగా మూడు వేల ఏడు వందల తొంభై మూడు మంది విద్యార్థులు మన mulugu జిల్లాలో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. మరి వీరిలో పంతొమ్మిది వందల యాభై మంది మొదటి సంవత్సరం విద్యార్థులు కాగా, అదేవిధంగా పద్దెనిమిది వందల నలభై మూడు మంది రెండో సంవత్సరం విద్యార్థులు మరి ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. మరి ఇక్కడ వీరి కోసం పది పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరి పది పరీక్షా కేంద్రాలకు దాదాపుగా మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది విద్యార్థుల కోసం పది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసి, అదేవిధంగా రెండు వందల పది మంది ఇన్విజిలేటర్లను కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పది మంది ఈ డిపార్ట్మెంట్ అధికారులను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక మరొక పది మంది చీఫ్ సూపరింటెండెంట్ అధికారులను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక సిట్టింగ్ స్క్వాడ్ను, అదేవిధంగా ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ను పర్యవేక్షణలో ఈ ఎగ్జామ్స్ ముందడికి పోతూ ఉంటాయి. మీకు మరి పరీక్షకి పరి పత్రం ఆ రోజు జరిగేటువంటి పరీక్షా పత్ర పత్రాలను ఎప్పుడు సీలు ఓపెన్ చేస్తారని చెప్పి మీలో చాలామందికి డౌట్ డౌట్ ఉంటుంది. మరి చీఫ్ సూపరింటెండెంట్ గది ఏదైతే ఉంటుందో దాంట్లో సీసీ కెమెరాల ముందు పరీక్ష జరగబోయేటువంటి ముందు కొద్ది సమయం ముందు ఆ సీసీ కెమెరాల ముందు మనకు సీల్ను ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అదేవిధంగా చుట్టుపక్కల ఇదంతా కూడా చుట్టుపక్కల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంటుంది. ఈ విద్యార్థుల కోసం ఈ విద్యార్థుల కోసం కూడా మనకు ఆరోగ్య సమస్యల వల్ల ఏమైనా ఎవరైనా విద్యార్థులు ఇబ్బంది పడతారు కావచ్చు అని చెప్పి కొన్ని హెల్త్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ సీల్ను ఓపెన్ చేసేటువంటి చీఫ్ సూపరింటెండెంట్ గారి సీసీ కెమెరాలతో ఉంటుంది. ఈ విధంగా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి పర్యవేక్షణలో జరుగు సీసీ కెమెరాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అంతా కూడా మనకు హైదరాబాద్లోని ఇంటర్మీడియట్ కార్యాలయం కంట్రోల్ రూమ్లో కూడా ఇదంతా అమలు వారి పర్యవేక్షణలో కూడా వారి పర్యవేక్షణలోనే ఇదంతా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు ఎక్కడ కూడా అవకతవకలు జరగడానికి వీల్లేదు. ఫ్రెండ్స్, మరి మీకు ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా వీడియోని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the rate అన్న Mohan Kumar one two three four అని క్యాపిటల్లో కొడితే నా యూట్యూబ్ ఛానల్ ARR News అని రావడం జరుగుతుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి friends. Thank you, thank you for all.